అబ్బా పదవయా పద.
డాడీ, మీరు కూడా భోజనానికి రండి.
నేను కాసేపు ఆగి తింటానమ్మా, ముందు వాళ్ళు తిని టాబ్లెట్లు వేసుకోవాలి కదా.
సార్,
ఏంటా సంగతి?
ఇప్పుడే అందిన వార్త, కరీంనగర్ దళనాయకుడు రాజన్న తన దళ సభ్యులు ముగ్గురితో కలిసి ఈ అడవిలోకి వచ్చాడటండి. వాళ్ళు ఎలాగైనా సరే పట్టుకోవాలని హైదరాబాద్ నుంచి ఆర్డర్స్ జారీ చేశారు సార్. సార్ సార్ అలాగే సార్.
ఆ నక్సలైట్స్ ఇక్కడే ఉన్నారు, ముందు తలపై.
వీళ్ళు అయిపోయారు ఇంకా
రాయ్, మీరు నక్సలైట్స్ కదా, చెప్పండి రా.
అమ్మ తోడు సార్, నక్సలైట్లు ఎవరో మాకు తెలియదు సార్ బాబోయ్.
నిజం చెప్తావా, ఎన్కౌంటర్ చేయమంటావా?
తప్పించుకుందామనే.
మొన్నటి దాకా జీవితం సాఫీగా సాగిపోయింది, నిన్నటి దాకా దెయ్యాలతో తంట, ఈ రోజు పోలీసులతో తంట, ఇదంతా మీ మూలంగానే.
ఏంట్రా నాటకాలు ఆడుతున్నావా? అసలు దయ్యాలేంట్రా?
అదేనండి ప్రేమ. ప్రేమ ప్రేమ అంటే తెలియదా సార్?
ప్రేమేంట్రా?
లవ్ అంటే లవ్.
లవ్ ఏంట్రా? అసలు విషయం ఏంటో చెప్పు.
అయ్యి బాబోయ్, చెప్తే ఈడితో తంట, చెప్పకపోతే మీతో తంట. ఇప్పుడు ఏం చేయాలరా?
సార్, మీ టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడు, అసలు విషయం ఏంటో కనుక్కోండి.
అమ్మో
రై, విషయం ఏంటో చెప్తారా, లేకపోతే నలుగురిని ఎన్కౌంటర్ చేయమంటారా? చెప్పు
చెప్పేస్తాను సార్, చెప్పేస్తాను.
చెప్పు.
ఈ నాలుగేళ్ళుగా ఒకే ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నారు సార్. ప్రేమిస్తున్నారు కదా సార్. మొన్నే లాన్ చచ్చిపోయాడు సార్. ఆ లాన్ చచ్చిపోయాడు కదా సార్, ఎంత అమ్మాయి ఓకే అంది సార్.
చంపేశాడు రా బాబు.
అమ్మాయి ఓకే అంది కదా సార్. జరిగిన కథ ఇది సార్.
ఇది ఏ సినిమా కథరా?
అమ్మ తోడు సార్, సుస్వాగతం సినిమా స్టోరీ మాత్రం కాదండి బాబా.
సార్
ఏంటి చెప్పు.
సార్ వీళ్ళు మనల్ని మభ్యపెట్టి ఇక్కడి నుంచి తప్పించుకోవాలని చూస్తున్నారు. ఇప్పుడు వదిలేసామా అంతే. అందుకని వీళ్ళని ఇక్కడే నాలుగు రోజులు ఉంచి ఎంక్వైరీ చేసి వీళ్ళు నక్సలైట్లు కాకపోతే అప్పుడు వదిలేద్దాం సార్.
వీడికి బుర్ర బాగానే పనిచేస్తుంది. ఈ విషయం నాకు తెలీదా? నువ్వు చెప్పాలా? ఫాలో మీ.
అలాగే సార్. రావయా.
వాడేమో నాలుగు రోజుల్లో ఈఎస్ వెళ్ళిపోతున్నాడు, ఈడేమో పెళ్లి చేసేసుకుంటున్నాడు, రాజాగాడేమో మంచి ఫిగర్తో కమిట్ అయిపోయాడు. మరి నా పరిస్థితి ఏంటి? ఏం చేద్దాం? ఎమోషనల్. ఏం చేద్దాం? ఎమోషనల్. ఇదంతా భ్రమ, నాకేలా జరుగుతుంది? ఈ దొంగ కొడుకు చెప్తే నమ్మరు.
ప్రియా, ప్రియా, అది నిన్న చెప్పిన విషయం ఏం చేసావు?
మీరంటే నాకు ఇష్టమే. నాన్నగారితో మాట్లాడండి.
అరే మామా, నీ లవ్ సక్సెస్. వాళ్ళ నాన్నతో మాట్లాడి నీ పెళ్లి నేను జరిపిస్తా.
అరే వద్దురా, అరే ప్లీజ్, అరే అరే మా నాన్న అసలే టైగర్ రా, వద్దురా, అరే అరే ప్లీజ్ రా, అరే అరే వద్దురా.
రారా, ఏం భయం, నేనున్నాను కదా, నీ పెళ్లి నేను జరిపిస్తారా. వాళ్ళ అయ్యేటి దేవుడితోనే మాట్లాడతారు. రారా, నేను కదా సార్. నమస్తే. మా వాడి ప్రేమగా చెప్తా వినండి.
మీ కథ పక్క పెట్టి ముందు మీరు నెక్స్ట్ సైడ్స్ కాదో ఆ కథ చెప్పండి రా.
మేము లక్షలు వేశారు, అది పక్కన పెట్టండి. మా అక్క చెప్తా వినండి.
చెప్పు.
వద్దురా వద్దురా అంటే మందాగా తీసుకొచ్చాం దొంగ కొడుకులు. మందాగేసామా సార్, కారు దగ్గరకు వచ్చాం. కారులో చూస్తే శవం ఉందండి. శవం ఉందని వెనక్కి పారిపోయామండి. మళ్ళీ వచ్చి చూస్తే శవం లేదండి. శవం లేదు కదని కారు ఎక్కానండి. డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే రోడ్డు మధ్యలో శవం లేచి నిలబడిందండి. ఆ భయంతో మా వాడు కారు రూమ్ తిప్పాడు. యాక్సిడెంట్ అయిపోయిందండి. వచ్చి మీ చేతుల్లో పడ్డామండి.
బాగుందిరా, మీ కథ చాలా బాగుంది. మీరు చెప్పిన కథకు మీరు నెక్స్ట్ సైడ్స్ కాదని నమ్మడానికి సంబంధం ఏమీ లేదు. ఓ పని చేయండి రా,
చెప్పండి సార్.
వెళ్ళిపోమంటారా సార్?
వెళ్ళిపోండి. రేయ్ ఇటండి.
మళ్ళీ ఏమైందండి?
మీ కథలో ఆ శవం లేచి ఆ నిలబడింది కదా, దాన్ని తీసుకొచ్చి మీరు నెక్స్ట్ సైడ్స్ కాదని నాకు సాక్ష్యం చెప్పించండి, అప్పుడు వదిలేస్తా.
నిలబడిందండి సార్. అది శవం కాదండి సార్, నమ్మకూడదు మన చస్తుందో లేస్తుంది. దెయ్యమండి బాబు, దెయ్యం.
ఓ పని చేయండి రా, ఆ దయ్యాన్ని తీసుకొచ్చి నాకు సాక్ష్యం చెప్పించండి, అప్పుడు వదిలేస్తా.
నేను చెప్తా పదరా.
నిన్ను చూసాకే ప్రేమేంటో తెలిసింది, నువ్వు కనపడకుంటే ఏదేదో అవుతుంది.
నిన్ను చూశాకే ప్రేమంటే తెలిసిందే, నువ్వు కనబడకుంటే ఏదేదో అవుతుందే. నేనిన్నాళ్ళు ఎరుగని హాయే నన్నే పిలిచింది, నువ్వులక నేను లేనని నా మనసంటుంది.
నువ్వు లేక నేను లేనని నా మనసంటుంది. నిన్ను చూసాకే ప్రేమంటే తెలిసిందే, నువ్వు కనబడకుంటే ఏదేదో అవుతుందే. నీ చేతి స్పర్శతో పులకించ, నీ శ్వాసతో నేనే బ్రతికేశా నేడే. వాళ్ళు వాళ్ళు కళ్ళతోటి గుండెలోతులో గుట్టిగాలమేస్తున్నావులే. ఆశల పల్లకిలోన నిన్ను రేగిస్తా, నిన్ను చూసాకే ప్రేమంటే తెలిసిందే. నీలాల నింగిలో జాబిల్లి నీకోసమే కదా నేనుంది. రావా. వింత వింతగా ఉంది ఏమిటో అంతా మంత్రమేదో వేసినావులే. నే సూటిగా చెప్పేస్తున్నా నువ్వంటే ఇష్టం. నిన్ను చూసాకే ప్రేమంటే తెలిసిందే, నువ్వు కనబడకుంటే ఏదేదో అవుతుందే. నేనిన్నాళ్ళు ఎరుగని హాయే నన్నే పిలిచింది.
నువ్వు లేక నేను లేనని నా మనసంటుంది. నువ్వు లేక నేను లేనని నా మనసంటుంది. నిన్ను చూసాకే ప్రేమంటే తెలిసిందే, నువ్వు కనబడకుంటే ఏదేదో అవుతుందే.
అరే మామా, ఇదేమో ఓకేనండి, వాళ్ళ అయ్యేమో నక్సలైట్లు కాదని ప్రూవ్ చేసుకోమన్నారు. ఈ గండ నుంచి బయటపడేది ఎలారా?
అదే ఆలోచిస్తున్నాను.
అరే నాకు ఒక ఐడియా వచ్చిందిరా. మన రంగయ్య గాడు ఉన్నాడు కదా, వాడిని తీసుకొచ్చి సాక్ష్యం చెప్పిస్తే.
సూపర్ రా మామ.
పదరా మామ,
వాడిని పట్టుకుంటే నీ పెళ్ళి అయిపోయినట్టే. పద పద పద. వాడిని ఎలాగైనా తీసుకొచ్చి ఈ పోలీసులకు సాక్ష్యం చెప్తాను. అటు నీ లవ్ సక్సెస్, ఇది మన ప్రాబ్లమ్ సక్సెస్. నమ్మ జీవితం మొత్తం అడుగు చేయడం సరిపోయిందా? ఒరే రంగయ్య, ఎక్కడున్నారా సామి? కనపడడానికి దండం పెడతా. వామ్మో కనపడరా.
అదిగోరా రంగయ్య.
అమ్మో బతికిపోయాం. రంగయ్య గారు, రంగయ్య గారు.
వెళ్ళలేదా?
ఆ పోలీసులు వెళ్ళేస్తే కదా మేము వెళ్ళేది.
పోలీసులంటే
అదంతా తర్వాత చెప్తాం. మేము నక్సలైట్లు కాదని నువ్వు వచ్చా సీఏతో చెప్పానుకో, మేము బతికిపోతాం.
మీరు నక్సలైట్లు కాదా నాకేం తెలుసు.
నీ అబ్బా, నువ్వే కదా మేము పెద్దింటి పిల్లన్నావు.
పెద్దింటి పిల్లలు నక్సలైట్లు కాకూడదు రూల్ ఏమైనా ఉందా?
అరే నాయనా, నీకేం కావాలో చెప్పరా. నువ్వు వచ్చి సాక్ష్యం చెప్తే చాలరా మాకు.
వాసి బాగుంది.
తీసుకో.
ఉంగరం బంగారమేనా?
Twenty four carats.
జోబులో డబ్బులున్నాయా?
పరిచించుకో.
ఇంకేమీ లేవా? చెప్పక్కర్లేదా?
జీవితం రండి రంగయ్య గారు.
తీసుకురా.
లేకండి. అబ్బా
బాబుగారు బాబుగారు
ఏట్రా
సార్, వీళ్ళు నాకు ముందే తెలుసు సార్. వీళ్ళు లక్షలు కాదు సార్, మందు తాగడానికి వచ్చారు సార్. వీళ్ళు అమాయకులు సార్, వదిలేయండి సార్.
రేయ్, ఈ రంగయ్య ఎవరో తెలుసా మీకు?
తెలుసండి, మాతో కలిసి ముందాక.
ఈ రంగయ్య మా పోలీస్ ఇన్ఫార్మర్. ఈడు చెప్పాడు కాబట్టి మిమ్మల్ని వదిలేస్తున్నాను. మూటా మూల సర్దుకొని దొబ్బేయండి. ఎలాండి
thanks అండి బాబు. నడరా బాబు, ఎక్కుంటే మళ్ళీ ఏదో కేసు పెడతాడు.
రాయ్ కూర్చోరా.
సార్. అలాగే సార్.
వీడేంట్రా బాబు ఇక్కడే ఉన్నాడు?
డాడీ, నేను కూడా హైదరాబాద్ వెళ్తున్నా.
నువ్వెక్కడికే? నువ్వెలా వెళ్తావు?
వీళ్ళు వెళ్తున్నారు కదా, వీళ్ళతో కలిసి వెళ్తాను.
కారులో ఏసీ ఉందా?
ఉంది సార్.
రంగయ్య, అమ్మాయితో పాటు నువ్వు వెళ్ళు, రేపు నేను వస్తా.
సార్ అలాగే సార్.
రేయ్, కారులో ఏమన్నా ఎదవేషాలు వేశారనుకో.
అబ్బే అలాంటిదేం జరగదు సార్.
వెళ్ళండి వెళ్ళండి.
ఇంకే వేషాలు వేస్తామండి బాబు, మేడం చేశారు.
అలాగే.
జీవితంలో సిగరెట్ కూడా కాల్చు. ఎక్కడా నువ్వు? సారా.
అరే మీ దయ్యం.
ఏం చేస్తున్నా ఇక్కడ? ఎల్లు డ్యూటీకి పాపా.
ఓ దేవుడు, ఆ అఘోరగాని పట్టుకునే మాట దేవుడెరుగు. నాకేదన్నా జరిగితే నాగతేంటి బాబోయ్. ఒరే కానిస్టేబుల్స్, కానిస్టేబుల్స్ ఎక్కడ తెచ్చారా? అయ్యో ఒరే,
నేను వెళ్తున్నాను.
ఏయ్ కూర్చో.
ఇంకే ఉంది, అది పోలీసుడు కూతురని తెలిసిపోయిందిగా. దాన్ని అడ్డం పెట్టుకుని జైల్లో ఉన్న మన మనుషులందరినీ విడిపించుకుంటావు. అది పర్మనెంట్ గా నీ దగ్గరే ఉండిపోతుంది. ఇక నాతో పనే ఉంది.
భలే ఐడియా ఇచ్చావే, అందుకే నాతో ఉండాలి. దీంతో చాలా పని ఉంది కానీ. ఏయ్ దొబ్బేంట్రా దొబ్బేంటి.
బాబాయ్ నువ్వు చాలా ఎగస్టాలు చేసేస్తున్నావు బాబాయ్. చాలు, ఇప్పుడు ఈ టైం అంతా మాదనుకో, అప్పుడు ఏం చేస్తావు? కూర్చో కూర్చో కూర్చో.
రాజా పారిపో, రాజా పారిపో, పారిపోండి. కదిలావంటే పుచ్చ పగిలిపోతుంది నా కొడక.
సార్
ఎవరై మీరు? ఓహో, ప్రేమికులా?
అక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు సార్.
ఆహా, ఎన్ని జంటలు వచ్చాయండి?
అది కాదు సార్, అఘోరా.
అఘోరా
నన్ను మా ఫ్రెండ్స్ కిడ్నాప్ చేశారు సార్. మీ మాత్రం తప్పించుకుని వచ్చాం సార్.
ఎక్కడ ఉన్నాడు వాడు?
పదండి సార్.
పద. Don't worry, I'm with you. నేనున్నాను కదా, కంగారు పడకండి. పదండి.
అమ్మయ్యా, కనబడ్డారా సార్?
కానిస్టేబుల్స్, మనం వచ్చిన పని సక్సెస్ అయింది.
ఎలా సార్?
మనందరికీ ఖచ్చితంగా ప్రమోషన్స్ గ్యారంటీ.
ఎలా సార్?
ఎలాగంటారా? మీరు ఇంకాస్త మనం ఎక్కడికి వెళ్తున్నాం సార్, ఎక్కడికి వెళ్తున్నాం సార్ అని అడిగేవారు కదా, అది సస్పెన్స్ అని చెప్పేవాడు కదా. మనం అఘోరా గాని పట్టుకోవడానికి వచ్చాం. వాడు ఎక్కడ దాగున్నది ఆ ప్లేస్ ఈ రాజా వల్ల తెలిసింది. వాడిని అరెస్ట్ చేద్దాం, పదండి పదండి. Follow me quick.
నాకే కనిపిస్తారా నా కొడక? పుచ్చలు లేచిపోతాయి. కూర్చోండి కొడక, కూర్చో కూర్చో కొడకల్లాలా. కత్తలు కత్తలు చెప్తారా? ఏనా
పదిలో ఉంటే బుల్లెట్ లోపలికి దిగిపోతే పిచ్చ నా కొడక. ఏరా మొత్తం మందమ్మి జనాల్ని పాడు చేస్తారా? మిస్టర్ ఉమేష్ చంద్ర, నాకు అర్జెంట్ గా జీప్ కావాలి.
సార్ మా జీప్ ఉంది sir.
Thank you. Constable sir, వీడిని డిక్కీలో పడుకోబెట్టండి. సార్.
దొబ్బకుండా.
కనపడుకోవా. కానిస్టేబుల్స్, మనం అఘోరాలు పట్టుకున్న సందర్భంగా మనందరికీ ప్రమోషన్లు వస్తున్నాయి కదా. ఈ సందర్భంగా నేను ఒకటి చెయ్యాలనుకుంటానయ్యా.
ఏమిటి సార్ అది?
సీక్రెట్ సస్పెన్స్, నేను చెప్పను, చేసి చూపిస్తాను. Raja, all the best.
Thank you sir, thank you అండి.
చూడండి, సరదాలు సరదాగానే ఉండాలి కానీ వాటికి బానిసలు కాకూడదు. అలా అయితే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. Take care. Constable, follow me.
Sir, follow me.
Yes.
ఈ పోలీసులు చాలా మంచోడు రా.
Yahoo!